పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కన్యా రాశి వారి యొక్క గ్రహస్థితిని గనక పరిశీలించినట్లయితే ప్రస్తుతం కన్యా రాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితి దాదాపుగా మిశ్రమమైనటువంటి ఫలితాలు కలిగించేటటువంటి విధంగా ఉంది. కారణం ఏమిటంటే కన్యా రాశికి రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి చతుర్థ పంచమ స్థానాలలో సంచరిస్తున్నాడు. అంటే ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు మీ రాశికి చతుర్థ స్థానంలో సంచరిస్తాడు బుధుడు. రాస్యాధిపతి యొక్క చతుర్థ స్థాన సంచారం కన్యా రాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని, అపరిమితమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే అనుకూలమైనటువంటి ఆలోచనలతోటి చేసేటటువంటి పనులలో శీఘ్రమైనటువంటి కార్యసిద్ధి కూడా కలుగుతుంది. రాస్యాధిపతి చతుర్థ స్థానంలో సంచరించేటప్పుడు ధనధాన్య సమృద్ధి అనేటటువంటిది కూడా కలుగుతుంది. అంటే ఎలాంటి కార్యం చేపట్టినప్పటికీ కూడా దిగ్విజయంగా ముందుకు వెళ్ళగలిగేటటువంటి విధంగా ఉంటారు. దాంతోపాటు మీ రాశికి రాస్యాధిపతి మరియు దశమస్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా చతుర్థ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలను కన్యా రాశి వారు పొందుతారు. దాంతోపాటు మాతృ సౌఖ్యం అనేటటువంటిది కూడా కన్యా రాశి వారి కలుగుతుంది. విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు మీ రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి పంచమ స్థానంలో ప్రవేశిస్తాడు. ఎప్పుడైతే పంచమ స్థానంలోకి బుధుడి యొక్క ప్రవేశం అనేటటువంటి జరుగుతుందో అప్పుడు కొద్దిగా ప్రతికూలమైనటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలంటే ఆలోచనలు బ్రహ్మాండంగా ఉంటాయి, కానీ అమలు చేయటంలో ఆలస్యం జరుగుతుంది. అంటే ఇరవై నాలుగవ తేదీ నుంచి ఆలోచనలు బ్రహ్మాండంగా ఉన్నప్పటికీ అమలు చేయటంలో ఆలస్యం కలుగుతుంది. కొద్దిగా స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా కలుగుతూ ఉంటాయి. ఊహించినటువంటి విధంగా కలహాలు జరిగే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. తరువాత మీ జన్మరాశికి ద్వితీయ భాగ్యస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. ద్వితీయ స్థానం అంటే ధనస్థానం. ధనస్థానాధిపతి వాక్స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశికి ఆరవ స్థానంలో శత్రుస్థానంలో సంచరించేటప్పుడు శత్రు సమస్యలు పెరుగుతూ ఉంటాయి. అన్నీ ఉన్నప్పటికీ కూడా ఏదో తెలియనటువంటి లోటు కానీ కొద్దిగా తెలియనటువంటి బాధ కానీ కనిపిస్తూ ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఈ రాశిలో జన్మించినటువంటి వారు కొద్దిగా జాగ్రత్తలు పాటించడం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. మరొకటి ఏమిటంటే ఆరవ స్థానంలోనే శుక్ర శనిగ్రహాల యొక్క కలయిక ఈ రాశి వారికి ఆ ఆకస్మికమైనటువంటి ధనయోగాన్ని కలిగించేటటువంటి విధంగా ఉంటుంది. అంటే రావాల్సిన ధనం చేతికి అందడం కానీ, ఇవి అనుకూలంగా మారతాయని చెప్పొచ్చు. అలానే భాగ్యస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు తొమ్మిదవ స్థానంలో సంచరించేటప్పుడు ఎవరైతే ప్రేమ వివాహం చేసుకోవటం కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారికి ఆ ప్రేమ వివాహానికి సంబంధించినటువంటి విషయాలలో ఆటంకాలు కలుగుతాయి అని చెప్పాలి. అలానే తృతీయ స్థానాధిపతి మరియు అష్టమాధిపతి అయినటువంటి కుజుడు కూడా ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల ఐదు నిమిషాల వరకు మీ రాశికి లాభస్థానంలో ఉంటాడు. అంటే కుజుడు లాభస్థానంలో సంచరించేటప్పుడు భూ సంబంధమైనటువంటి లాభాలు కలుగుతూ ఉంటాయి. ఏదైనా స్థిరాస్తులు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఆ తర్వాత ఇరవై ఒకటవ తేదీ తర్వాత ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల ఐదు నిమిషాల తర్వాత నుంచి మీ రాశికి దశమ స్థానంలో కుజుడు ప్రవేశించటం, కుజవీక్షణం డైరెక్ట్గా మీ జన్మరాశి మీదే ఉన్నటువంటి కారణం చేత చేసేటటువంటి వృత్తి ఉద్యోగాలలో విపరీతమైనటువంటి ఒత్తిడి పెరుగుతుంది. ఆకస్మికమైనటువంటి కలహాలు పెరగటం కానీ, అంటే సమస్యలు లేని చోట కూడా సమస్యలు క్రియేట్ అవ్వటం కానీ జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా చెప్పాలంటే పర్టికులర్గా వర్క్ ప్లేస్లు అంటే ఉద్యోగం చేసే స్థలంలో కానీ, వ్యాపారం చేసేటటువంటి స్థలంలో కానీ సహనం పాటించాలి. ఆ సాధ్యమైనంత వరకు ఆవేశాన్ని దూరం చేసుకోవటం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. అన్నింటికంటే ప్రధానంగా కన్యా రాశి వారికి గురుబలం బ్రహ్మాండంగా చాలా చక్కగా అనుకూలంగా యోగదాయకంగా మారుతుంది అని చెప్పాలి. పంచమ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. ఈ పంచమ స్థానంలో సంచరించేటటువంటి రవి బుధ గ్రహాల యొక్క కలయిక కన్యా రాశి వారికి సంతానపరమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. సంతానపరమైనటువంటి విషయాలలో ఇప్పటి వరకు ఎవరెవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. సంతానపరంగా అంటే వారి మీ పిల్లలకు సంబంధించినటువంటి చదువు విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ శుభవార్తలు వినే అవకాశం కూడా ఇక్కడ రాశి వారికి చక్కగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే కన్యారాశిలో జన్మించినటువంటి వారికి విదేశాలలో ఉంటూ వీసా ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఎవరైతే ఈ మాసంలో అటువంటి వారికి వీసా పరంగా ఏర్పడినటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోయే అవకాశం ఉంది. అలానే విదేశాలకు వెళ్ళటం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఈ మాసం ద్వితీయ పక్షంలో మీరు కనుక ప్రయత్నించినట్లయితే చక్కగా ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంది. మరి డే వైజ్గా కనుక పరిశీలిస్తే కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంది అంటే పదహారవ తేదీ ఉదయం నుంచి ప పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే ఇది కన్యా రాశి వారికి పూర్తిగా ప్రతికూలమైనటువంటిది. ఎందుకంటే చేయవలసినటువంటి పని ఏది కూడా సకాలంలో చేయలేకపోతారు. పదహారవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు చేసేటటువంటి పనులలో బద్ధకం పెరుగుతుంది, అలసత్వం పెరుగుతుంది, సోమరితనం పెరుగుతుంది, పనులు వాయిదా వేయటం జరుగుతుంది, అధికమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో మాటలు అంటే సరిగా మాట్లాడకపోవటం వల్ల కానీ, సరిగా అర్థం చేసుకోకపోవటం వలన కానీ విరోధాలు కలుగుతూ ఉంటాయి. కొద్దిగా గౌరవానికి భంగం వాటిల్లించి వాటిల్లేటటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. అధికమైనటువంటి ఖర్చులు కానీ, అధికమైనటువంటి ఒత్తిడి కానీ కన్యా రాశి వారికి పదహారవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు ఉంటుంది.
ఇక పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల మూడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే ఇది సంపూర్ణమైనటువంటి అనుకూలత, అంటే దేహ సంబంధమైనటువంటి సౌఖ్యం కానీ, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కానీ, ముఖ్యమైనటువంటి విషయాల్లో శుభవార్తలు వినటం వల్ల కలిగేటటువంటి ఆనందం కానీ కలుగుతుంది. ముఖ్యమైనటువంటి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొనటం, తద్వారా మృష్టాన్న భోజనం అనేటటువంటిది కూడా కలగటం అనేది జరుగుతూ ఉంటుంది. ధనలాభం కలుగుతుంది. ఎక్కడైతే ఎవరి చేతనైతే మీరు అంతకు ముందు రోజుల్లో అవమానించబడ్డారో మరలా వారి చేతనే గౌరవించబడేటటువంటి సమ గౌరవించబడేటటువంటి పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. ఇది చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల మూడు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి పదిన్నర గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే ఇది ఆర్థికంగా బ్రహ్మాండమైనటువంటి అనుకూలత. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి ఎక్కడా కూడా ప్రతికూలతలు అనేటటువంటి ఉండవు. మాట్లాడేటటువంటి మాట బాణంలాగా దూసుకువెళ్తూ ఉంటుంది. కాబట్టి మాట్లాడేటటువంటి మాట కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడాలి. దాంతోపాటు ఆకర్షణ అనేటటువంటిది కూడా పెరుగుతూ ఉంటుంది. ఆ ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి లాభం కలుగుతుంది. రావాల్సిన ధనమంతా కూడా చేతికి అందుతూ ఉంటుంది. ప్రయాణాలు చాలా అనుకూలంగా మారుతూ ఉంటాయి. స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు కొంచెం ఇక్కడ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇక ఇరవై మూడవ తేదీ రాత్రి పదిన్నర గంటల నుంచి ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో చక్కగా అంటే సుఖ సంతోషాలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. మానసికమైనటువంటి ఆనందం కానీ మానసికమైన ఉత్సాహం ఉల్లాసంతో ముందుకు వెళ్తూ ఉంటారు. అడుగులు కూడా ధైర్యంగా ముందుకు వేయగలుగుతూ ఉంటారు. ఇప్పటిదాకా మీరు ఏదైనా నిర్ణయం కనుక తీసుకుంటే ఆ నిర్ణయాన్ని అమలు చేయటంలో ముందు వెనక ఆలోచిస్తూ ఇది చేస్తే మంచిదా చేయకపోతే మంచిదా ఈ విధంగా ఆలోచిస్తూ ముందు అడుగు వెనకడుగు వేస్తున్నటువంటి వారికి ధైర్యంగా అడుగులు వేసేటటువంటి విధంగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇది చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇక్కడ మీకు సోదర సహకారం అనేటటువంటిది కూడా చక్కగా ఏర్పడుతుంది. ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఇక ముప్పైవ తేదీ ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా ఈ కన్యారాశిలో జన్మించినటువంటి వారికి అనేక రకాలైనటువంటి అనుకూలతలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. ఎక్కడా కూడా తీవ్రమైనటువంటి ప్రతికూలతలు ఉండవు. ఇవి కన్యారాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.